హాయ్ అండి, welcome to Allari Pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో చూపించబోయే రెసిపీ పెసర దోశ అయితే చూపించబోతున్నానండి. ఎప్పుడూ రెగ్యులర్గా పెసరపప్పుతో మనం పెసరట్టు వేసుకుంటూ ఉంటామండి. ఈ పెసరపప్పుతో కొంచెం డిఫరెంట్గా ఈ పెసర దోశని అయితే వేసి చూపించబోతున్నాను అనమాట. పెసరట్టుని కొంచెం దలసరిగా వేసుకుంటేనే మనకి టేస్ట్ బాగుంటుందండి. కాకపోతే ఈ పెసర దోశలను అయితే కొంచెం పలచగా వేసుకోవచ్చు, తాటగా చాలా రేకుల్లాగా వస్తాయన్నమాట. ఈ పెసరట్టు దోశకి కాంబినేషన్గా అల్లం చట్నీని హోటల్ స్టైల్లో అయితే చేసి చూపించబోతున్నానండి. ఇప్పుడైతే మనం ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాము. ముందుగా నానబెట్టుకోవడానికి ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక టీ గ్లాస్తో పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి. అదే గ్లాస్తో హాఫ్ గ్లాస్కి రేషన్ బియ్యం తీసుకోవాలి. ఈ బియ్యం వేసుకోవటం వల్ల మనకి దోశలు చాలా క్రిస్పీగా వస్తాయి. తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం వేసుకోవాలి. పెద్ద సగ్గుబియ్యం తీసుకోండి. తర్వాత చాలా కొంచెం ఒక హాఫ్ స్పూన్కి తక్కువగా మెంతులను కూడా వేసుకొని ఇందులో వాటర్ వేసుకుని శుభ్రంగా ఒక రెండు సార్లు అయితే నీట్గా కడుక్కోవాలి.
మీరు ఇదే కొలత ప్రకారం తీసుకున్నా పర్వాలేదు, మీకు ఇంకొంచెం ఎక్కువగా కావాలి అనుకుంటే డబల్ క్వాంటిటీలో తీసుకున్నా సరిపోతుందన్నమాట. ఈ పెసరపప్పుని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి మళ్ళీ వాటర్ వేసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి. నైట్ అంతా కాకపోయినా కనీసం ఆరు నుంచి ఎనిమిది గంటల వరకు నానాలండి. అలా నానితేనే మనకి పెసరపప్పు సగ్గుబియ్యం కూడా చక్కగా నానుతాయి అన్నమాట. నేనైతే నైట్ అంతా నానపెట్టుకున్నాను. మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మరునాడు ఉదయం మనం మూత తీసి చూసుకుంటే కనుక చక్కగా నానిపోయి ఉన్నాయండి. చూడండి ఎంత చక్కగా నానిపోయినాయో. సగ్గుబియ్యం కూడా చాలా మెత్తగా అయితే నానిపోయినాయి అనమాట. చేతితో నలిపితే కనుక చక్కగా మెత్తగా నలిగిపోయిందనమాట సగ్గుబియ్యం. ఇలా నానిపోవాలండి. ఇప్పుడు మనం ఇందులో ఉన్న వాటర్ అంతా శుభ్రంగా తీసేసి ఒక రెండు సార్లు మళ్ళీ ఈ పప్పును కడుక్కోవాలి. నైట్ అంతా నానటం వల్ల ఇందులో ఉన్న వాటర్ కొంచెం పులిసిపోతుందండి. అందుకని రెండుసార్లు శుభ్రంగా చేతితో రబ్ చేస్తూ కడుక్కోవాలి. పెసర దోశల్లోకి అల్లం వేసుకోవాలి. ఒక అంగుళం అల్లం ముక్కను కట్ చేసి వేసుకోవాలి. స్పైసీ కోసం పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. పెసర దోశల్లోకి కాంబినేషన్ బాగుంటుంది అల్లం పచ్చిమిర్చి. తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టుకోవాలి. బరక లేకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం ఎక్కువగా ఉంటే కనుక రెండు సార్లు కింద వేసుకుని మిక్సీ పట్టుకుంటే మనకి మెత్తగా నలిగిపోతుందండి. చూడండి మొత్తం పప్పు అంతా కూడా మిక్సీ పట్టేసుకున్నాను. గరిటతో ఒకసారి మిక్స్ చేసుకుంటే మనకి తెలిసిపోతుందండి పిండి. ఈ విధంగా మనకి ఇలా కొంచెం పలచగానే ఉండాలి, మరీ గట్టిగా అయితే ఉండకూడదు అనమాట. ఈ పెసర దోశలకి కాంబినేషన్గా అల్లం చట్నీ అయితే చేసి చూపించబోతున్నానండి. స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకుని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అందులో వన్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినపప్పు, స్పైసీకి తగ్గట్టుగా ఎండుమిరపకాయలు వేసుకుని ఒక రెండు అంగుళాల అల్లాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా మాడిపోకుండా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక గుప్పుడు పుట్నాల పప్పుని యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇంకొంచెం అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఈ పుట్నాల పప్పు వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. హోటల్ స్టైల్లో అల్లం చట్నీని ఇలాగే చేస్తారండి. ఈ అల్లం చట్నీకి మంచి రుచి రావాలంటే కనుక కొంచెం చింతపండు, స్వీట్ కోసం బెల్లం యాడ్ చేసుకోవాలి. బెల్లం చాలా లైట్గా వేసుకోండి. లైట్గా తీపి ఉంటేనే మనకి ఈ చట్నీ బాగుంటుందన్నమాట. ఇవి బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా నలిగిపోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే ఇందులోకి పోపు వేసుకోవచ్చండి. పోపు కూడా వేసుకోకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. ఇలానే తినేయచ్చు అనమాట. ఈ అల్లం చట్నీ చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుందండి. దోశల్లోకి అయితే, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దోశలు అయితే వేసుకుందాము. పిండిని ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ మీద పెనం పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక గరిటెడు పిండిని పెనంపై వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. దోశనైతే ఎలా స్ప్రెడ్ చేసుకుంటామో అలాగే ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. మనకు వీలైనంత పలుచగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్ వేసుకోవాలి. కావాలంటే వేసుకోవచ్చండి, లేకపోతే అలాగే ప్లెయిన్గా కూడా తినేసేయచ్చు అనమాట. కాకపోతే ఉల్లిపాయలు కొంచెం క్యారెట్ వేసుకుని తింటే బాగుంటుంది అనమాట. దోశకి చుట్టూ ఆయిల్ కానీ కొంచెం వెన్న కానీ నెయ్యి కానీ ఏదైనా బాగుంటుందండి. నేనైతే కొంచెం వెన్న వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. వెన్న వేసి కాల్చుకుంటే కనుక చాలా బాగుంటుంది. నెయ్యి వేసి కాల్చుకున్నా కూడా బాగుంటాయండి దోశలు. ఆయిల్ అయినా ఏదైనా బాగానే ఉంటుంది. ఈ దోశని ఒకవైపు కాల్చుకున్న తర్వాత రెండో వైపుకి తిప్పుకుని రెండు వైపులా కూడా కాల్చుకోవాలండి. ఈ పెసర దోశని ఒకవైపు కాల్చుకుంటేనే మనకి సరిపోతుంది, రెండో వైపున ఫ్రై అవ్వాల్సిన పని లేదనమాట. మీరు కావాలంటే కనుక రెండు వైపులా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నేను మీకు చూపించడం కోసం రెండు వైపులా తిప్పి అయితే ఫ్రై చేసి చూపించాను. నేనైతే ఒక సైడే ఫ్రై చేసుకుంటాను. చూడండి, ఎన్ని దోశలైనా కూడా ఇదే విధంగా మనం వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎంతో క్రిస్పీగా చాలా చక్కగా అయితే వచ్చినాయి ఈ పెసర దోశలు అయితే. ఈ దోశలకి కాంబినేషన్గా మనం అల్లం చట్నీని ప్రిపేర్ చేసుకున్నాం కదండి. అల్లం చట్నీతో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఈ దోశలకి టొమాటో పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. ఈ రెండిట్లో ఏ చట్నీ అయినా కూడా చాలా రుచిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, పెసర దోస అల్లం చట్నీ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్రేక్ఫాస్ట్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్ని ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా మార్చి మార్చి పిల్లలకి పెడుతూ ఉంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. తినే వాళ్ళకే కాదండి, చేసే వాళ్ళకి కూడా బోర్ కొట్టకుండా ఉంటుందన్నమాట. ఎప్పుడూ చేసుకునే పెసరట్టు ఉప్మాయే కాకుండా ఇలా కూడా ట్రై చేయండి.
చూసారు కదండి, ఈ రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.